ఒక్కొక్క నాయకుడికి తన పేరు చెప్తే గుర్తుండిపోయే పథకాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే నవరత్నాలు ఎలాగో, అంతకుముందు వాళ్ళ నాన్నగారు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఒక ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇప్పటికీ గుర్తొస్తూనే ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ ఆరోగ్యశ్రీ పక్కదారి పడుతుందా? ఆరోగ్యశ్రీకి భారీగా బకాయిలు ఉండిపోవడం, రేపటి నుంచి వైద్య సేవలు నిలిపివేస్తున్నామంటూ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఇప్పటికే పిలుపునివ్వడం, చాలామంది ఆధారపడ్డారు ఆరోగ్యశ్రీ మీద, చాలామంది లబ్ధి పొందారు, చాలా గర్వంగా చెప్పుకున్నారు మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని పెంచడం దాదాపు 20 లక్షల వరకు తీసుకెళ్ళాము అనేది. వాళ్ళు వచ్చిన తర్వాత అందులో చాలా డిసీజెస్ని ఎక్స్ట్రా యాడ్ చేశారు. 1000 రూపాయలు మించితే ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా వైద్యం అందించే విప్లవాత్మకమైన మార్పు మేమే తీసుకొచ్చామని చెప్పారు. కానీ ఇప్పుడు అదే ప్రభుత్వం భారీగా బకాయిలు పెట్టేసింది. దాదాపు 1500 కోట్ల రూపాయల వరకు బకాయిలు ఉన్నాయంటూ ఇప్పుడు కొన్ని హాస్పిటల్స్ వైద్య సేవలు, దానికి సంబంధించిన వైద్య సేవలు నిలిపివేయాలి అనుకుంటుంది. అదే కనుక జరిగితే ఏం జరగబోతోంది? వైఎస్ఆర్ మానస పుత్రికగా చెప్పుకునే ఆరోగ్యశ్రీకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా గతంలో రాజన్న బిడ్డగా ఆయన కొనసాగిస్తారని చెప్పడం కానీ, అంతకు మించిన పరిపాలన అందిస్తామని కానీ చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో ఏమన్నా కొంచెం నెగ్లిజెన్సీ, లేదంటే భారం పెరిగిపోవడం, అప్పులు పెరిగిపోవడం, దీని మీద దృష్టి పక్కకి వెళ్ళిందా? అందుకే ఈ పరిస్థితి.
ఇది ఇవాల్టిది కాదు, 2 సంవత్సరాల నుంచి కూడా ఆయన నిర్లక్ష్యంగానే ఉన్నారు ఈ విషయంలో. అంటే డాక్టర్లు హాస్పిటళ్ళని మనం ఇస్తున్నాం కదా డబ్బులు ఆడికిపోతుందిలే అనే టైపులోనే ఉన్నారు. వాస్తవంగా నేను చాలామంది హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడాను గతంలో. మాట్లాడినప్పుడు వాళ్ళకి ఈ ఆరోగ్యశ్రీ వల్ల ఒక రకంగా బెనిఫిట్, ఒక రకంగా నష్టం. వాస్తవంగా చెప్పాలంటే ఆరోగ్యశ్రీ కారణంగా డాక్టర్లు సంతోషపడాలి, కానీ బాధపడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది అన్నటువంటి కారణంగా ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళల్లో మాకు ఫ్రీ ఉందా లేదా అని అడుగుతున్నారు తప్పించి ట్రీట్మెంట్కి డబ్బులు ఇవ్వడానికి సిద్ధపడట్లేదు.
అవును.
ఇదివరకటి రోజుల్లో ఏంటి, ముందు మనం వెళ్ళాక ఎలాగానే మనకి జబ్బని చెప్పిన తర్వాతన ఏ ఆస్తి అమ్ముకోవాలి, ఉంటే డబ్బులు బ్యాంకులోంచి తీసుకురావాలా, అమ్ముకోవాలా, అప్పులు చేయాలా, ఇదే పనిలో ఉండేవాళ్ళని తప్పించి నువ్వు ఫ్రీగా ఇస్తావా లేదా అని అడగవు.
అవును. అవును. లేదంటే అప్పులు చేయాలా? అదే. అవును.
ఇప్పుడు ఖచ్చితంగా ఒక ఫ్రీ ఫెసిలిటీ ఉండేటప్పటికి క్యాష్ ఫ్లో ఆగిపోయింది హాస్పిటల్ దగ్గర.
హాస్పిటల్కి.
ఇప్పుడు ఎవరయ్యా అంటే అబోవ్ మిడిల్ క్లాస్, రిచ్ వీళ్ళు మాత్రమే డబ్బులు కడుతున్నారు. వాళ్ళ దగ్గర ఎంత వస్తాయి, 5 నుంచి 10% కేసులు, మిగతాదంతా ఇవే అవుతున్నాయి.
అవును. అవును. ఎక్కువ ఆరోగ్యశ్రీ.
ఇప్పుడు రెగ్యులర్ చెకప్స్ ఓపీల్లో మాత్రమే డబ్బులు వస్తున్నాయి తప్పించి ఇన్పేషెంట్స్లో ఈ డబ్బులు దేనికి పనికొస్తున్నాయి అంటే జీతాల చెల్లింపులకు పనికొస్తున్నాయి, హాస్పిటల్ మెయింటెనెన్స్కి. అంటే ఎందుకని అంటే ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ నాకు అపెండిసైటిస్ ఆపరేషన్ చేశారు నా చిన్నప్పుడు. అప్పుడు 10 రోజులు ట్రీట్మెంట్ అన్నీ కలిపి, అంటే హాస్పిటల్ ఆపరేషన్ అయ్యాక ఒక 10 రోజుల పాటు ఏమో హాస్పిటల్లో ఉన్నాం. అప్పుడు 2,500 రూపాయలు అయ్యింది. సరే, ఆ రోజుల్లో 2,500తో పోల్చుకుంటే ఇప్పుడు 25,000 అనొచ్చు, తప్పులేదు.
అవును. అవును.
కానీ 2.5 లక్షలు వసూలు చేస్తున్నారు.
అదే కదా.
అంత పెరిగిందా?
డెలివరీకి సంబంధించి ఇప్పుడు ఒక 20 ఏళ్ల క్రితం అయితే 2,500 కట్టా నేను. ఇవాళ రోజున 25,000 అవ్వడంలో తప్పులేదు. కానీ డెలివరీకి 4-5 లక్షలు వసూలు చేస్తున్నారే, మినిమం 2.5 నుంచి 4-5 లక్షలు వసూలు చేస్తున్నారు.
అదే కదా! హ్మ్.
ఎందుకని ఇంత వసూలు చేస్తున్నారంటే ఇది రాకపోవడం వల్ల. గవర్నమెంట్ ఇచ్చేటటువంటి డబ్బులు 30,000 40,000 పెట్టింది డెలివరీ.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం ఎంతంటే 20% లాభం వేసుకుంటున్నారు. అంటే వాళ్ళకి అయ్యే ఖర్చు మీదన 20% మాత్రమే లాభాన్ని లెక్కగడుతుంది.
ఖర్చు. అవును. హ్మ్.
అదే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ అయితే 10%.
ఓకే.
అంటే వీళ్ళ దృష్టిలో 10%, 10 రూపాయలైనా 100కి లాభం, మేమేం కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాం, 20 రూపాయలైనా లాభం ఇది పెట్టాం అన్నటువంటి రూట్లో ఆసుపత్రులు ఆలోచిస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఏం ఆలోచిస్తారు? పెట్టుబడి అనేది వ్యాపారంలో భాగం, ప్రభుత్వాల ఆలోచన.
అవును.
పెట్టుబడి అనేది వ్యాపారంలో భాగం.
హ్మ్.
10 రూపాయలు ఇస్తున్నాం కదా మేము 100కి, ఎక్కడిస్తున్నారు? బ్యాంకుల్లో కూడా వడ్డీ రాదు కదా 10 రూపాయలకి అనేటటువంటి వాళ్ళ దృష్టిలో ఉంటుంది.
అంతే కదా! హ్మ్.
అదే సందర్భంలో 20 రూపాయలు రాష్ట్రంగా ఇస్తున్నాం కదా మనం, ఓ 4 రోజులు వెయిట్ చేయలేరా అన్నటువంటిది ప్రభుత్వపు ఆలోచన, రాష్ట్ర ప్రభుత్వపు ఆలోచనగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ హాస్పిటల్ వాళ్ళ ఆలోచన ఏమని ఉంటుంది, వీళ్ళు కనుక అసలు పట్టించుకోకపోతే చచ్చినట్టప్పుడు వచ్చి ఎంతైనా సరే అప్పో సొప్పు చేసి మన దగ్గరికి వస్తారు, ఇంకా మనం దేవుళ్ళు అవ్వచ్చు.
హ్మ్.
ఎట్లాగా 1,00,000 రూపాయలు అయ్యేది 50,000కు 60,000కు చేశారనుకోండి వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు jagan ని దేవుడిగా చూడట్లేదు, చంద్రబాబుని దేవుడిగా చూడట్లేదు, రాజశేఖర రెడ్డి దేవుడిగా చూడట్లేదు. అది ఆరోగ్యశ్రీ అనేది మా హక్కు కింద ఫీల్ అవుతున్నారు.
అదే. హ్మ్.
అది ఇచ్చి మన బతికిచ్చారు కదా అని వాళ్ళు ఎవరు నేను దేవుడిగా చూడట్లే, దాని కారణంగా ఓట్లు పడుతున్నాయో లేదో నాకైతే తెలియదు.
హ్మ్.
ఎందుకంటే తర్వాత వాళ్ళు కూడా కొనసాగించారు కదా, నా హయాంలో ఆరోగ్యశ్రీ వల్ల నేను బాగుపడ్డాను కాబట్టి అని చెప్పి ఎవరన్నా ఇప్పుడు ఓట్లు వేస్తున్నారా?
అవును.
నాకైతే అది కనిపించట్లేదు. అదే వాళ్ళు కనుక తగ్గించారనుకోండి హాస్పిటల్లో, మీకు 1,00,000 రూపాయలు బిల్లు వేసో 20,000 తగ్గించారనుకోండి, డాక్టర్ని దేవుళ్ళ చూస్తారు, ఆ దైవత్వం వాళ్ళకి పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
రెండవది డబ్బులు ఫ్లో ఆగిపోతుంది.
హ్మ్.
కాబట్టి ఇది ఒక సందిగ్ధత అన్నది వాళ్ళ నుంచి కాదు, చంద్రబాబు నాయుడు హయాంలో ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్ దాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చి మొదటి 6 నెలల్లో తీర్చాడు భారీగా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒక సిస్టమ్ పెట్టాడు, ఏ నెలకు ఆ నెల అన్నటువంటిది, ఈ నెలలో బిల్లులు అయిపోతే ఒక 45 రోజులకో ఏమో బిల్లులు వేయడం అన్నటువంటిది కొన్ని నెలలు జరిగిందట.
హుహు.
నేను ఆసుపత్రులతో మాట్లాడినప్పుడు చెప్పినటువంటి మాట.
హుహు.
ఆ తర్వాత ఒక ఏడాదిన్నర 2 ఏళ్ళలో సక్రమంగా నెరవేరిందట. ఇక ఆ తర్వాత నుంచి చంద్రబాబు టైంలోనే బెటరు jagan తో పోల్చుకుంటే, ఎందుకంటే బాబు 3 నెలలకు 6 నెలలకు అన్న ఇచ్చేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఇప్పుడు 6 నెలలు ఏడాది అయినా కూడా లేదు.
హ్మ్.
వీళ్ళు ఉద్యమం చేస్తామని నోటీసులు ఇవ్వడం, అప్పుడు ఒక 100 కోట్లు రిలీజ్ చేస్తే తలకు ఒక 10 కోట్లు 5 కోట్లు రావడం.
హ్మ్.
ఇప్పుడు సమస్య ఏమైపోయిందంటే ఇక ఈ ప్రైవేట్ బిజినెస్ బాగా తగ్గిపోయింది.
అవును.
ఓపీల మీద ఎంత వస్తుంది రోజులో?
అదేలే. హ్మ్.
హ్మ్.
ఇప్పుడు దాంతో క్రైసిస్ అవుతున్నాయి. అంటే మెయిన్ ఏమైపోతుందంటే బాగా డబ్బులు మదించిపోయినటువంటి వాళ్ళు, తాతల నుంచి తరాల నుండి ఆస్తులు సంపాదించుకున్నటువంటి వాళ్ళకి పెద్ద ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
ఈ ఓపీ డబ్బులు మెయింటెనెన్స్కి ఇచ్చేసుకుని మిగతా చేసేసుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ చాలా ఆసుపత్రులు ఏం చేస్తాయి అంటే ఇవాళ ఆసుపత్రుల రూట్ మారిపోయింది.
హ్మ్.
మనం అన్ని ఫెసిలిటీ ఉంటే తప్పించి ఆసుపత్రికి అడుగు పెట్టట్లా.
అవును.
ఇప్పుడు అన్ని టెస్టులు గిస్టులు అన్నీ కూడా అక్కడే ఉండాలనుకుంటున్నారు.
హ్మ్.
దాదాపుగా అన్ని కేంద్రాలు అక్కడే పెట్టుకుంటున్నారు.
హ్మ్.
వీటి వల్ల ఏమైపోతుంది, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్ ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారు, బ్యాంక్ లోన్స్ తీసుకుంటున్నారు.
హ్మ్.
లోన్స్ తీసుకుని ఆసుపత్రి భవన నిర్మాణం అయినా ఆ ఫెసిలిటీ అయినా ఇవి ఏర్పాటు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఆ కిస్తీ వాడు ఊరుకోడు కదా, మాకు సీఎం వాళ్ళకి కొద్దిగా లేట్ అవుతుంది అంటే వాడు ఊరుకోడు కదా, వాళ్ళు వడ్డీలతో సహా వేస్తారు.
అవును. హ్మ్. బ్యాంకోళ్ళు అసలు ఊరుకోరు. అవును.
కాబట్టి ఎక్కువ సఫర్ అవుతా ఉన్నారు. దానివల్ల వీళ్ళు ఏం చేయాల్సి వస్తుంది, బయట వడ్డీలకు అప్పులు తెచ్చి ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
వీళ్ళు అప్పులు పాలవుతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వపు నిర్లక్ష్య ధోరణి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న పథకం అన్నప్పుడు మరింతగా పెంచడం హ్యాపీ.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి మధ్యతరగతి వాళ్ళకి కూడా ఇచ్చేసాడు ఈ మధ్యన 20 లక్షల రూపాయల దాకా పెంచి ఇప్పుడు 5 లక్షలు 6 లక్షలు ఉన్నటువంటి వాళ్ళకి కూడా ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చేసారు ఇళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఏది వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చేసారు.
అవును. అవును.
8 లక్షల లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇచ్చేసారు.
హ్మ్.
అలాంటప్పుడు ఇది ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లం?
అవును. కరెక్టే. ప్రభుత్వం వైఫల్యం చాలా ఉంది. దానికంటే ముందు హాస్పిటల్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, ఎంతవరకు ఇందులో హాస్పిటల్స్ యాజమాన్యం నిజాయితీగా ముందుకెళ్తున్నాయని అనుకోవాలి?
అంటే ఇందులో నాకు అవినీతి ఏం కనిపించలేదండి.
హ్మ్.
బేసిక్గా అయితే ఆసుపత్రుల పరంగా చూసుకుంటే వాళ్ళు సిన్సియర్గానే ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మామూలు వాటిట్లలో కొంత మోసం చేయొచ్చు, మీకు ఒక జబ్బు ఉంటే ఇంకా దాని తీవ్రత పెంచి చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆరోగ్యశ్రీలో అట్లా ఉండదు, వీళ్ళ రిపోర్ట్ కాపీలన్నీ పంపించాలి, పైన ఎక్స్పర్ట్స్ ఓకే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ మోసం చేయడానికి ఏం లేదు.
హ్మ్.
పైగా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది తక్కువ చేయండి ఇది ఎక్కువ చేయండి అని చెప్తున్నారు, సజెస్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇందులో ఆసుపత్రులు మోసం చేయడం అనేది ఉండదు.
అంటే ఎక్కువ స్పెషాలిటీ హాస్పిటల్స్‌లో మీకు తెలియంది కాదు. మనం వెళ్ళామంటే ముందు ఇమ్మీడియేట్‌గా చెకప్స్ అంటారు, టెస్ట్‌లు అంటారు ఇవన్నీ. మనం డబ్బులు ఖర్చు పెడతాం కాబట్టి మనకొక లెక్క ఉంటది. ఈ టెస్ట్‌కి 10,000, దీనికి 20,000, ఆపరేషన్‌కి ఓ లక్షలు. ఇందులో ఆరోగ్యశ్రీ ద్వారా చేయించుకున్న పేషెంట్‌కి ఇదేమి తెలీదు. దేనికి ఎంత ఏస్తున్నారని తెలీదు. ఆరోగ్యశ్రీ తీసుకుంటారు, అయిపోయిందంటారు. తర్వాత దానికి లక్షో, 2 లక్షలు ప్రభుత్వానికి పంపించుకుంటారు. ఇక్కడ పేషెంట్‌కి ఏం చేశారు ట్రీట్మెంట్ అనేది వీళ్ళు ఏ రిపోర్ట్ రాస్తే ప్రభుత్వానికి ఏం తెలుస్తది? దాని మీద ఏం ఎంక్వైరీ ఉంటది? వాళ్ళు ఇచ్చిన ఆ బిల్లుని రిలీజ్ చేయడం తప్ప అంతకు మించి అక్కడ ఏం ప్రాసెస్ జరుగుద్ది?
లేదు లేదండి, చాలా క్రాస్ చెకింగ్ మెకానిజం ఉంది అక్కడ. 3 దశల క్రాస్ చెకింగ్ మెకానిజం ఉంది. ఒకటి, వీళ్ళు ఏ పేషెంట్ది ఫస్ట్ పేషెంట్కి రాగానే ఓకే చేయడానికి వీల్లేదు. ఆ పేషెంట్కి సంబంధించిన డయాగ్నసిస్ చేసి ఆ డయాగ్నసిస్ రిపోర్ట్ని పెట్టి ఇది డిసైడ్ చేసుకుని వీళ్ళు ఏం చేయాలి నెక్స్ట్ ఆపరేషన్ అన్నటువంటిది.
హ్మ్. అవును. హ్మ్.
ఇన్పేషెంట్గా చేర్చుకోవాలన్నప్పుడు మాత్రం ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, లేకపోతే వర్తించదు.
అవును. అవును. అది ఫస్ట్ పాయింట్. అవును.
అది రాగానే ఏం చేస్తారంటే వీళ్ళు ఆ తమ ఫైండింగ్స్ అంతా కలిపి ఆరోగ్యశ్రీకి పంపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఎక్స్పర్ట్ డాక్టర్స్ టీం ఉంటుంది, వాళ్ళు ఓకే చెప్తారు దానికి, అది చేసేయండి అని.
హుహు. హ్మ్. హ్మ్.
అప్పుడు అప్రూవల్ నొక్కాక అప్పుడు ఆపరేషన్ చేయాలి. దీనికి 3 నుంచి 5 రోజులు టైం పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే అక్కడే ఉండాలి ఆసుపత్రిలో.
ఈ లోపల పేషెంట్ జాయిన్ ఉంటాడు. హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే పాపం పేషెంట్ అల్లాడుతుంటాడు.
హ్మ్.
గుండె నొప్పి వచ్చిందంటే అతన్ని 4-5 రోజులు బతికిస్తూ ఉండాలి వీళ్ళు.
అది. హ్మ్.
అట్లాగే రకరకాలైనటువంటి అర్జెంటుగా ఆపరేషన్ చేయాల్సి వచ్చినా సరే ఆరోగ్యశ్రీ అంటే 4-5 రోజులు ఆపాల్సి వస్తుంది.
హ్మ్. అది అప్రూవల్ వచ్చేదాకా పైనుంచి.
అప్రూవల్ వచ్చేదాకా ఆపాలి.
హ్మ్.
వాళ్ళని ఇక్కడ చావు బతుకుల మధ్య నుంచో పెట్టాల్సి వస్తుంది.
హ్మ్.
తప్పు వాళ్ళది కాదు.
హుహు.
ఆరోగ్యశ్రీ వాళ్ళు తెలివైన వాళ్ళు అయితే ఏం చేయాలా, ఇంకా సిన్సియర్ అయితే ఇప్పుడు వెళ్ళి జాయిన్ అయ్యి పెట్టగానే వితిన్ 1 అవర్లోనో లేదా ఆ సాయంత్రం లోపు అప్రూవ్ చేసేటట్టు ఉండాలి.
హ్మ్.
లేదా ఎమర్జెన్సీ అన్నటువంటి ఒక క్లాస్ పెట్టి ఎమర్జెన్సీ అందులో ఎంటర్ చేయాలా, ప్రాణాంతకం ఒక అరగంటలోనో 2 గంటల్లోనో అన్నప్పుడు ఆ ప్రకారం చేస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చెయ్యాలి తప్పించి ఇందులో వీడు మోసం చేయడానికి ఏమీ లేదు.
హ్మ్.
దాంతో జెన్యూన్గానే పంపిస్తారు.
జెన్యూన్‌గానే ఉంటది.
ఆ తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఓకే చేసిన తర్వాత అప్పుడు వీళ్ళు ఆపరేషన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత టెస్టులు చేసే ముందు టెస్టులు ఇవన్నీ కూడా వాళ్ళకి రిపోర్ట్ పంపించాల్సిందే.
హ్మ్.
ఏమాత్రం తేడా ఉన్నా ఆరోగ్యశ్రీ వాళ్ళు వీళ్ళ మీద కేసు పెడతారు.
అవును. హ్మ్.
కాకపోతే జరగలేదనుకోండి ఇప్పటిదాకా,
కానీ ఒకటి ఆరోగ్యశ్రీ వల్ల రాజకీయంగా ఎంత లబ్ధి, అది చూసి ఎంతమంది ఓటేస్తారని పక్కన పెడితే, రేపొద్దున ఇటువంటి సేవలు ఇప్పుడు ఆగిపోతే ఎఫెక్ట్ చేయలేని పరిస్థితి చాలా మందిలో ఉంటది. ఎక్కువ దీని ఉపయోగం వాళ్ళ పరిస్థితి ఏంటి ఇంకా?
చాలా పెద్ద సంక్షోభం అది.
హ్మ్.
వాస్తవంగా పేదల పక్షాన నిలబడాలి అనుకుంటే ప్రభుత్వం ఇమ్మీడియట్గా దీనికి రిలీజ్ చేయాలి. ఇప్పుడు ఏంటి 14,000 కోట్ల రూపాయల దాకా క్యాష్ ఉంది మేము కడతామని కదా మొన్న ఎన్నికల సంఘం దగ్గర అప్రూవల్ తీసుకుంది.
హ్మ్. హ్మ్. ఇది 2023 నుంచి అంట కదా! ఈ బకాయిలు ఉన్నవి. హ్మ్.
అదే వాళ్ళు నేను చెప్పాను కదా, ఇదివరకు అయితే కనుక 6 నెలలకు 3 నెలలకు ఉంటే అది తప్పు పట్టారు.
హ్మ్. 22, 23. హ్మ్.
అప్పట్లో 6 నెలల బకాయిలు కూడా తీర్చారు.
అవును.
చంద్రబాబు నాటి 6 నెలల బకాయిలు తీర్చారు jagan వచ్చాక.
హ్మ్. హ్మ్.
అప్పుడు అందరూ సంతోషపడ్డారు, jagan సిస్టమేటిక్గా తీసుకెళ్తున్నాడు అని.
హ్మ్.
తర్వాత 2 ఏళ్ల నుంచి మాత్రం బాగా హింసిస్తున్నారు.
హ్మ్.
హాస్పిటల్ వాళ్ళు చెప్పడం అయితే 2 ఏళ్ల నుంచి తీవ్రంగా హింసిస్తున్నారు.
హ్మ్.
ఇవ్వకపోగా అప్పుడు ఒక 50, అప్పుడు ఒక 40 అట్లా వేస్తూ ఉన్నారనమాట.
హ్మ్.
దాని కారణంగా ఎదురవుతుంది. ఇప్పుడు దానివల్ల పేదలు సఫర్ అవుతారు. ఇప్పుడు పేదలకి ఆ ట్రీట్మెంట్ చెయ్యరు, లేదా ఏం చేస్తారు, వెళ్ళిపోమ్మంటారు.
అవును. హ్మ్. అంతే.
మేమేం చేయలేమయ్యా వెళ్ళిపోమ్మంటారు, క్లోజ్ అంటారు.
ఆరోగ్యశ్రీ క్లోజ్ అంటారు. అవును. హ్మ్.
మరి అప్పుడు ఏం చేయాలి, వాళ్ళు ఎక్కడికి పోవాలా అంటే మళ్ళీ వెళ్ళాలి.
గవర్నమెంట్ హాస్పిటల్‌కెళ్ళాలి. హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా అంతమందికి ఎక్కడ చేస్తారు ట్రీట్మెంటు?
అదే గదా! హ్మ్.
సమస్య అది.
హ్మ్. అంటే ఆల్టర్‌నేటివ్ అయితే ఇప్పుడేం ప్రభుత్వం చూపించదా వీళ్ళకి పేషెంట్‌లకి?
అంటే వాస్తవంగా నేను అనుకోవడం అయితే మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఇట్లాగే ఇంతకుముందు కూడా 5 సార్లు 6 సార్లు స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్.
ఇచ్చిన టైంలో వీళ్ళు ఆరోగ్యశ్రీ వాళ్ళు వాళ్ళతో మాట్లాడటం, ప్రభుత్వంతో మాట్లాడితే 100 కోట్లు 200 కోట్లు రిలీజ్ చేయడం, దాన్ని తలకు ఒక 5 కోట్లు అట్లా డిస్ట్రిబ్యూట్ చేయడం, మళ్ళీ చేసుకుంటూ వెళ్ళారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మేబీ గట్టి ప్రెషర్ చేస్తుంటారు.
హ్మ్.
ఎందుకంటే ఎలక్షన్ కూడా అయిపోయింది కదా. ఎలక్షన్ ముందు వీళ్ళేం బ్లాక్మెయిల్ చేయలే ప్రభుత్వాన్ని.
అవును. హ్మ్.
ఎలక్షన్ ముందు ఆపేసి ఉంటే jagan బ్లాక్మెయిల్ చేయడం అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఎలక్షన్ అయిపోయాక మాట్లాడుతున్నారు కాబట్టి ఈ టైంలో పాత బిల్లులన్నీ క్లియర్ చేస్తున్నారు కదా, మా బిల్లులు కూడా క్లియర్ చేయండి అని ఒత్తిడి చేయడం తప్పులేదు ఆ విషయంలో.
హ్మ్. హ్మ్. అయితే దీనికి ఆరోగ్యశ్రీ కింద ఉన్న కొన్ని డిసీజులు ఏవైతే ఉన్నాయో ఆ చికిత్సలకు సంబంధించిన ప్యాకేజీలు పెంచాలని కూడా వీళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి డాక్టర్లు. దాని మీద కదా ప్రభుత్వం ఇప్పటివరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. నిన్న వీళ్ళు చెప్తున్నది 1500 కోట్లు, ఒక 50 కోట్లు మాత్రమే లాస్ట్ టైం రిలీజ్ చేశారు. తర్వాత ఒక రూపాయి కూడా రాలేదు, ఇంకా మేము చేయలేమని. ఇప్పుడు ప్యాకేజీలు పెంచడం అనేది ప్రభుత్వం సాధ్యం అవుతుందా?
అదే ఫస్ట్ నుంచి వీళ్ళు కోరుతోంది.
హ్మ్.
ఇది రాజశేఖర రెడ్డి హయాంలో అనౌన్స్ చేసినటువంటి తప్పించి ఆ తర్వాత రివిజన్ లేదు.
లేదంట. అవును. హ్మ్.
చంద్రబాబు టైంలో రివిజన్ లేదు, వీళ్ళ టైంలో రివిజన్ లేదు.
హ్మ్.
చంద్రబాబు టైంలో అనుకున్నారు, బట్ అందులో వాళ్ళ అనుకూలమైనటువంటి హాస్పిటల్ వాళ్ళు ఒక కొత్త కాన్సెప్ట్ చూపించారు.
హ్మ్.
ఏంటి అంటే మీరు ఎక్కువ అడగండి ఆపరేషన్కి, దాన్ని వాళ్ళు అప్రూవ్ చేసేస్తారు, మీరు కానీ ఆన్ the paper చూపెడితే రిస్క్ అవుతుంది అని చెప్పారు.
హ్మ్.
అందుకోసమని వదిలేశారు అనమాట.
హ్మ్.
అట్లాగే కొంతమంది వాళ్ళ వాళ్ళు లబ్ధి పొందారని వీళ్ళు ఫీల్ అవుతారు మిగతా వాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఇందులో హాస్పిటల్లో రెండు రకాలైంది, Jagan supporters hospitals, Chandrababu supporters hospital.
హ్మ్.
Neutral hospitals ఎవరికి సపోర్ట్ చేయాలో అర్థం కాదు వాస్తవంగా, అదో సమస్య ఉండిపోయింది.
అదే మళ్ళీ అదొకటి. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ jagan సపోర్టింగ్ హాస్పిటల్స్ వాళ్ళు వచ్చేటప్పటికి ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళు తర్వాత ఇస్తాడులే అనేటువంటి రూట్లో ఉన్నారు.
హ్మ్.
బాబు సపోర్టింగ్ హాస్పిటల్స్ వాళ్ళు మాత్రం కోపంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
హ్మ్.
న్యూట్రల్ హాస్పిటల్స్ వాళ్ళు ఏంది కర్మ మనకి అనుకుంటున్నారు అనమాట.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే బిల్లులకు సంబంధించి వేగంగా ఇవ్వడం అనేటువంటి ప్రభుత్వ బాధ్యత. ఇప్పుడు ఇన్ని తీరుస్తున్నప్పుడు అప్పులు కూడా తీసుకుంటున్నారు కదా, ముందు కనీసం 1000 కోట్లు రిలీజ్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది, అది జెన్యూన్ అవుతుంది
హ్మ్. అవును. హ్మ్. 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 వాస్తవానికి మెడికల్ అంటేనే ఒక మాఫియా అంటారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పటికీ కూడా ఒక టాబ్లెట్ స్ట్రిప్ ఇది ఎంత అనేది ఎవరు నిర్ధారిస్తారనేది ఎవరికీ తెలియదు. దాని మీద 100 ఉంటే కొన్ని షాపులలో 100 రూపాయలు తీసుకుంటారు. కొంతమంది 50% డిస్కౌంట్ అని 50 రూపాయలు తీసుకుంటారు. ఒక నిర్దిష్టమైన ధర అయితే ఎవరు నిర్ణయిస్తారని గ్యారంటీ లేదు. ఇప్పుడు ఇటువంటి కనుక ఆగిపోతే ఈ మెడికల్ మాఫియా ఆగడాలు ఇంకా పెరిగిపోతాయా?
ఖచ్చితంగా. అంటే బేసిక్గా ఇప్పటిదాకైతే ప్రభుత్వం ఒక నిర్దేశితమైనటువంటి ఫార్మెట్లో ఉంది కాబట్టి మిగతాది మనం ఇప్పుడు ఒక ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ చేసింది చూడండి, మనకు ఆపరేషన్ చేసింది చూడండి, ఈ బిల్లులు రెండు చూస్తే ఓ పెద్ద డిస్పారిటీ కనబడుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
మనం ఎక్స్ట్రా ఏముంటుంది అక్కడ ఏంటంటే ఒక బెడ్ ఉంటుంది, అది ఒక హాల్ లాంటి దాంట్లో బెడ్ ఉంటుంది, ఇక్కడ మనం రూమ్ తీసుకుంటాం అంతే కదా తేడా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఈ రూమ్ బిల్లులు పోను మిగతా బిల్లులు రెండు సమానంగానే ఉండాలి కదా, ఉండవు, ఎక్కువగానే ఉంటాయి.
అవును. కానీ ఉండవు. హ్మ్. హ్మ్. అవును.
అంటే అదేదో పెట్టే వాళ్ళ దగ్గర తీసుకుంటాం అన్నటువంటి రూట్లో ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
దానికి కారణం హాస్పిటల్ ఏమంటున్నాయి ఇదే చెప్తుంది, వాళ్ళ దగ్గర నుంచి మేము వేధింపులకు గురవుతున్నాం, డబ్బులు లేవు కాబట్టి పెట్టే వాళ్ళ దగ్గర తీసుకోపోతే ఇంకెట్లా నడుస్తుంది మా హాస్పిటల్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి సొల్యూషన్ లేదు, అంతే, సొల్యూషన్ లేదు దాని మీద.
అంటే వాళ్ళ మీద ఎయ్యాల్సిన బిల్లు ఈళ్ళ మీద ఏత్తన్నారా? హ్మ్. దానికి ఇంకా సొల్యూషన్ లేదు. కానీ jagan గారు ఈ విషయంలో ముందు నుంచి పకడ్బందీగా, అంటే కరోనా వల్ల 2 సంవత్సరాలు ఈ స్ట్రగుల్స్ వల్ల దానివల్ల ఆరోగ్యశ్రీని ఇలా పక్కకు పెట్టాల్సి వచ్చిందా? ముందు నుంచి ఒక ప్లాన్తోనే వచ్చారు ఆయన అధికారంలోకి రావడానికి అయితే. ముందే చెప్పారు ఇంకా దీన్ని పెంచుతాం, 1000 రూపాయలు కాదు, 1000 రూపాయల లోపే, ఇంతకుముందు 3000 ఎంతో లిమిట్ ఉండేది, ఇప్పుడు 1000 రూపాయల లోపు హాస్పిటల్ అడ్మిట్ అయితే అక్కడి నుంచి మేము ఫ్రీ, మీరు రూపాయి కట్టక్కర్లేదు అంతలా అనౌన్స్ చేసి ఎందుకు ఇప్పుడు ఇలా ఈ పరిస్థితి తీసుకొచ్చారు?
అంటే నిధులకి సంబంధించి అందకపోవడం సమస్య నేను అనుకోను.
నిధులు ఏమన్నా పక్కదారి పట్టినాయా?
ఎందుకంటే సంక్షేమ పథకాలకే చాలట్లేదు, ఎప్పటికప్పుడు అప్పులు చేయాల్సి వస్తుంది, జీతాలకు ఒక పక్కన సమస్య ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ స్ట్రగుల్ మధ్యలో అడ్జస్ట్మెంట్ దగ్గరకు వచ్చేటప్పటికి కాస్త వెయిట్ చేయదగ్గోళ్ళు వీళ్ళు అన్నట్టు కనబడుతుంది jagan కి.
అంటే పేదలకి పంచిస్తున్నాం డీబీటీలు అని చెప్పుకుంటున్న ఆ డబ్బులన్నీ ఈ పథకాల డబ్బులు అటు డైవర్ట్ చేయడం వల్ల ఇటువంటి ఆరోగ్యశ్రీ లాంటివి ఇప్పుడు ఆగిపోతున్నాయి.
అంతే కదా. అంటే కొత్త పథకాలు పెట్టినటువంటి సందర్భంలో అయ్యేమో క్యాష్ ఇచ్చేయాలి, ఏమో పాతదే.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి దీనికి సంబంధించి ఇంకోటి ఏంటంటే అవి ఇమ్మీడియట్గా ఇవ్వకపోతే ఓట్లు రావు.
లేదా మైండ్లో నెగిటివ్ ఫీల్ అవుతుంది. హాస్పిటల్కి వచ్చేటువంటి డాక్టర్లు చూసుకుంటారు కదా, దీనికంటే కంపల్సరీ కాదు, అర్జెంటుగా ఓ రకంగా అప్పు పెడుతున్నారు. అప్పు పెడితే నష్టం లేదు, అది అప్పు పెడితే ఒప్పుకోరు కదా. కాబట్టి ఇక్కడ తన దాన్ని ఏమంటారు, స్కిన్ సేవింగ్ చూసుకుంటున్నాడు తను. ప్రాక్టికల్గా అయితే ఆసుపత్రులు పర్ఫెక్ట్గా చేసుకుని వస్తే కనుక అతనికి మరింత వాల్యూ పెరిగేది. అయితే ఏమైపోయింది, రాజశేఖర రెడ్డి నుంచి కంటిన్యూ అవుతున్నది, ఎవరొచ్చినా ఈ పథకం కొనసాగుతూ ఉంది. ప్రత్యేకించి ప్రభుత్వాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు కదా.
అవును.
ఇప్పుడు దీంట్లో ఇతను తీసుకొచ్చిన ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంది. ఇప్పుడు సీరియస్ ఆపరేషన్స్ ఇట్లాంటివి చేసినప్పుడు పేదలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళు ఎన్ని నెలల పాటు ఆసుపత్రుల్లో ఇదే ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవాలని హాస్పిటల్ రాస్తాయో అన్ని నెలల పాటు పోస్ట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి డబ్బులు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇంట్లో ఉన్నటువంటి సందర్భంలో నెలవారీ ఖర్చుల కోసం రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుంది. అలాంటి సిస్టమ్స్ తెచ్చారు. డైరెక్ట్గా పూర్ పీపుల్కి సంబంధించినటువంటి స్కీమ్స్లో డైరెక్ట్ విషయంలో మాత్రం కరెక్ట్గా ఉన్నాడు ఈయన. అదే సందర్భంలో ఇప్పుడు ఉద్యోగులు ఏం కాదులే, అర్జెంటుగా ఏం కాదులే, 15వ తారీఖు 20 ఇస్తే ఏమవుతుంది, హాస్పిటళ్ళు అర్జెంటుగా ఏం కాదులే అంటే మన చేతిలో ఒక 1000 రూపాయలు ఉన్నప్పుడు మనం ఏం చూస్తాం, అర్జెంట్ పరిష్కారాలు ఏంటి, మంచినీళ్ళు, భోజనము, ఇవి.
అదే. అవును. అంటే అత్యవసర ఖర్చులు ఏంటో దాన్ని చూసుకుంటాం.
ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర బడ్జెట్ రీత్యా అతను చేస్తుంది అది.
నవరత్నాలు, ఈ పింఛన్లు, ఇవి అత్యవసర ఖర్చులు, ఇవి ఎప్పుడు ఇచ్చినా పర్లేదు.
అంతే. ప్రతి నెల మీరు జీతాలు లేట్ అవుతున్నాయి కానీ 1వ తారీఖు పింఛన్ లేట్ అవ్వట్లేదు.
పింఛన్ లేట్ అవ్వట్లేదు. అదే కదా.
అట్లాగే నవరత్నాలకు సంబంధించి లేట్ అవుతున్న టైంకి ఇదైతే వేస్తున్నారు, ఏ ఏడాది కూడా ఆగిపోయింది లేదు.
ఆగిపోయింది లేదు. అంటే పొరపాటున ఒక రోజు లేట్ అయినా jagan గారు అభిమాన పత్రికలు ఊరుకోవు కదా, ఆంధ్రజ్యోతి ఇమీడియట్గా రాసేస్తూ ఉంటాయి. కానీ ఎన్నికల ముందు ఈ తరహా నిర్ణయం ప్రకటన చేస్తే హాస్పిటల్ యాజమాన్యాలు ఓకే. ఇప్పుడు అధికార మార్పిడి జరిగే సమయంలో ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు వచ్చినాయి, ఇప్పుడు ఇలాంటి చర్యలు తీసుకోవడం అనుకోవడం ప్రజలను ఇబ్బంది పెట్టడం అని ఇప్పుడు ఏమన్నా సాధ్యం అవుద్దా? చర్యలు తీసుకోవడం కుదురుద్దా?
చర్యలు తీసుకోవాలి ఒక పక్కన, సేమ్ టైం ఆసుపత్రులు కూడా ఆలోచించాలి. అంటే పేదవాడిని నడి రోడ్డు మీద నుంచోబెట్టి ప్రాణాలు పోతుంటే చూస్తూ ఊరుకుంటారని నేను అనుకోను. జస్ట్ ప్రెషర్ చేస్తున్నారు వాళ్ళు, కాకపోతే ఆపరేషన్ చేయడం మానేస్తారు, దానివల్ల డిసీజ్ పెరిగిపోతుంది.
అదే కదా.
ఆ విషయంలో వాళ్ళు ఆలోచించాల్సి ఉంది, పునరాలోచించాల్సి ఉంది.
అంటే చాలా ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వస్తుంది. అంటే బయటకు తెలియకపోయినా చాలా వరకు. ఇప్పుడు రాబోయే ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరిక, ఒక అలర్ట్.
ఎవరు పట్టించుకోరండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చారు, బిల్లులు పెండింగ్ పెట్టారు, వెళ్ళారు. jagan రోసయ్య టైంలో అంతే అయింది, కిరణ్ కుమార్ రెడ్డి టైంలోనే అంతే అయింది. కాకపోతే డేట్ ఎట్లా తేడా వచ్చిందంటే, రాజశేఖర రెడ్డి టైంలో పెండింగ్లు 3 నెలలు ఉన్నాయని రోసయ్య అనుకుంటే ఆయనది 4 నెలలు అయితే, కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి వచ్చేటికి 6 నెలలు అయితే, ఇప్పుడు ఏడాది అయిపోతుంది.
అవును.
ఇట్లాగా పెరుగుతోంది.
దీనికి ఏదన్నా పర్మనెంట్ సొల్యూషన్ కావాలి, ప్రభుత్వాల ఆలోచనలో మార్పు రావాలి.
హ్మ్. హ్మ్.
మేబీ నేను అనుకోవడం అయితే jagan మళ్ళీ వస్తే తన ఆలోచన ఏంటంటే దీన్ని మొత్తాన్ని కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ వైపు షిఫ్ట్ చేయబోతున్నాడు.
హ్మ్. హుహు.
నియోజకవర్గానికి ఒకటో రెండో గవర్నమెంట్ హాస్పిటల్స్ని ఈ హాస్పిటల్స్ కిందకి మలిచేసి ఆరోగ్యశ్రీని ఈ ప్రైవేట్ ఆసుపత్రుల నుంచి యువతలకు షిఫ్ట్ చేయడానికి సిద్ధపడుతున్నాడు. ఆ సంగతి తెలిసిన ప్రైవేట్ ఆసుపత్రులు ఇప్పుడు ప్రెషర్ చేస్తున్నాయి.
హ్మ్.
ఎందుకు అంటే ఆ హాస్పిటల్లోనే మొత్తం ట్రీట్మెంటు, ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్తో పాటు అవసరమైతే ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో మొత్తం హాస్పిటల్ వాళ్ళే చేయట్లా.
హ్మ్.
ఒక హాస్పిటల్లో అంతమంది డాక్టర్లు ఉండరు.
హ్మ్.
ఏం చేస్తారంటే బయట నుంచి పిలుస్తారు, పిలిచి వాళ్ళకి ఎంత అని చెప్పేసి ఛార్జ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు ప్రభుత్వం ఇచ్చేటట్టు.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఆ హాస్పిటల్కి మొత్తం మెయింటెనెన్స్ ఇదంతా పెట్టుకునే బదులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆపరేషన్కి ప్రైవేట్ హాస్పిటల్లో వచ్చేటప్పటికి 2 లక్షలు అయిందనుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్లో 50,000తోనే అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చేయించడం ద్వారా డబ్బులు మిగిల్చడం ఒకటి.
హ్మ్.
రెండవది ఏంటంటే ఇక ప్రైవేట్ హాస్పిటల్ మీద ఈ ఆరోగ్యశ్రీ సమస్యలు, ఈ వివాదాలు, బిల్లులు గొడవ రాకుండా చూసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అన్నటువంటిది వినబడుతున్న మాట.
హ్మ్.
ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ నేను విన్నటువంటి మాట అయితే జిల్లాకో లేకపోతే మండలానికో ఒక హాస్పిటల్ని, అంటే ఈవెన్ ఈ ప్రైవేట్ హాస్పిటల్లో దేన్నన్నా సరే, అంటే ఇప్పటిదాకా ఇన్ని హాస్పిటల్స్ని ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్గా గుర్తించడం బదులు ఇప్పుడు వాళ్ళే పద్దాక మేము వదిలేస్తాం మేము వదిలేస్తాం అంటున్నారు కదా, అట్లా కాకుండా కొన్ని హాస్పిటల్స్ని వాళ్ళంతటి వాళ్ళుగా అట్లా ఒప్పుకునేటటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి కంప్లీట్ ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్గా మార్చేసి ప్రైవేట్ హాస్పిటల్స్ అయినా సరే కంప్లీట్ ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఇంకేం పెట్టుకోరు అనమాట.
హ్మ్. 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 హుహు. ప్రైవేట్ హాస్పిటల్స్‌ని. హ్మ్. హ్మ్.
అయితే గీతే ఓపీ చూసుకుంటారు.
అంటే అన్ని హాస్పిటల్స్‌కి ఈ ఫెసిలిటీ ఉండదేమో. కొన్ని ఎంచుకుంటారేమో.
అదే ఎంపిక దాంట్లో ఐడెంటిఫై చేసి, అవును అప్పుడు ఇక వాళ్ళు ఇంకోటి చూడరు కదా, దీని మీదనే గవర్నమెంట్ మీద డిపెండ్ అవుతారు, వాళ్ళకి బిల్లులు ఎప్పటికప్పుడు కట్టేస్తారు, అప్పుడు ప్రాబ్లం ఉండదు.
కానీ అక్కడే క్రౌడ్ పెరిగిపోద్ది కదా! రష్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమవుతున్నది, ఇందులో పొలిటికల్ అప్లికేషన్స్ అవుతున్నాయి, దాంట్లో పొలిటికల్ అలిగేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా నేను గ్రహించినటువంటి పాయింట్ ఇందులో నేను ధృవీకరించను కానీ ఎక్కువ హాస్పిటల్ తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ వాళ్ళ హాస్పిటల్స్ ఉన్నాయి, మేబీ సామాజిక వర్గం కానీ సింపథైజర్స్ కానీ.
అదేలే. హ్మ్.
దాని వలన ఏమవుతున్నదంటే ఈ హాస్పిటల్కి సంబంధించి ఇంత చేసినా కూడా ఇది ఆ డాక్టర్ గారికి పేరు లేకపోతే వేరేగా తీసుకువెళ్తున్నారు తప్పించి వాళ్ళు ఏదో జాలి తలిచి చేస్తున్నట్టు చూపెడుతున్నారు కానీ ప్రభుత్వం నీకోసం ఇంత ఖర్చు పెట్టిందయ్యా అని ఏ డాక్టర్ చెప్పట్లా.
హ్మ్.
ఇప్పుడు ఒక హాస్పిటల్లో మీరు 2 లక్షల రూపాయలు పెడితే 20,000 బిల్లు తగ్గించారనుకోండి, డాక్టర్ని దేవుడు అంటాం మనం.
హ్మ్. అవును.
అట్లాంటిది 2 లక్షలు ప్రభుత్వమే కట్టినప్పుడు అయ్యా నీకు 2 లక్షల రూపాయలు ప్రభుత్వం కట్టడం అంటే ఏందయ్యా ఆషామాషీనా అని వాళ్ళు అన్నారనుకోండి ముక్క, ఆ స్టాఫ్ కానీ ఆ డాక్టర్ కానీ, వాడు గవర్నమెంట్ని మనసులో పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అట్లా అంటలేదు ఎవరు కూడా, నీకు గవర్నమెంట్ ఏడిపించుకుందంటే మేమే జాలి తలిచి నీకు చేసామయ్యా అన్నట్టు ఉంటుంది.
హ్మ్. మాకు బిల్లులు రావట్లేదు మేము చేసాం. హ్మ్.
దాంతో ఏమైపోతుందంటే దీని వలన వచ్చే ప్రయోజనం, రావాల్సిన ప్రయోజనం.
హ్మ్.
ఇప్పుడు కనీసం ఈ 5 ఏళ్లలో ఓ 25-30 లక్షల మందికి చేస్తుంటారు కదా ఆపరేషన్స్.
అవును.
ఈ 25-30 లక్షల మందిని మనం గనక కనుక్కుంటే, క్రాస్ చెక్ చేసుకుంటే ఒక్కళ్ళు కూడా ప్రభుత్వం మీద తృప్తితో లేరు.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
ప్రభుత్వం వలన మేము ఇట్లా బతికామన్నట్టు.
వాళ్ళకి తెలీదా వాళ్ళు దేని మీద చేయించుకుంటున్నారనేది?
ఆరోగ్యశ్రీ చెప్తారు, ఆరోగ్యశ్రీ అనేది తెలుసు.
అది డాక్టరే చెప్పాలా? హ్మ్. అప్పుడు ఆళ్ళు ఎళ్ళినప్పుడు కార్డ్ పట్టుకొని ఎళ్తాడు.
కాకపోతే నేను అంటుంది అదే, ఎవడైతే ఏంది గవర్నమెంట్లో ఎవడున్నా కంటిన్యూ అవుతుంది కదా.
దాని మీదే చేయించుకుంటాడు. హ్మ్. అదేలే. హ్మ్.
ఇంకా ఆయన ఇబ్బంది పెట్టాడట డాక్టర్ గారిని, ఆయన ఏదో జాలి తలిచి చేశాడు కాబట్టి నడుస్తుంది.
హ్మ్.
ఈ టైప్లో ఉంది. కానీ అరే ఓ 10 లక్షలు అంటే ఇది ఎట్లా ఉంటుంది అంటే చిన్న సింపుల్ ఎగ్జాంపుల్, చంద్రబాబు నాయుడు టైంలో బియ్యం ధరలు నియంత్రణ కోసం అని చెప్పేసి నాకు బాగా గుర్తు, ప్రతి షాప్ ముందు కూడా 12 రూపాయలకు మించి కేజీ ధర పలకదు అని చెప్పేసి షాపుల ముందు, రైస్ మిల్లుల ముందు కూడా బోర్డు పెట్టించాడు ఆయన.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఆ టైంలో 18 రూపాయల దాకా రేటు పెరిగిపోయింది.
హ్మ్.
దాన్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళందరికీ స్ట్రిక్ట్ ఆదేశాలు పెట్టి 12కు మించి పెట్టడానికి వీల్లేదని వార్నింగ్లు ఇచ్చి బోర్డులు పెట్టించి అమ్మిచ్చాడు.
హుహు. హ్మ్.
కానీ జనానికి ఆ నొప్పి తెలియలా.
అదే. హ్మ్.
చంద్రబాబు దించారు.
హ్మ్.
2004లో రాజశేఖర రెడ్డి వచ్చాడు. అప్పుడు బియ్యం రేట్లు 45 రూపాయలు 50 రూపాయల దాకా వెళ్ళిపోయినాయి.
హ్మ్.
వెళ్ళిపోయాక ఈ 40 రూపాయలకు మించి అమ్మడానికి వీల్లేదన్నాడు.
అదే. హ్మ్.
మనకేమనిపించింది, 50-60 రూపాయల దాకా వెళ్ళిన బియ్యం 40 రూపాయలకే దొరుకుతుంది అంటే ఒక 2-3 నెలలు అట్ట కొన్నాం.
హ్మ్.
కొన్నాక 40 రూపాయలకి అయినప్పుడు మనకి ఎంత రూపాయి మిగిలింది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ ఆపరేషన్స్ ఇట్లా ఆరోగ్యశ్రీలో మనం డబ్బులు కట్టినప్పుడు మనకి నొప్పి తెలుస్తుంది, ఇట్లా చేసినప్పుడు మనకేం తెలియట్లా.
అంతే కదా! హ్మ్. హ్మ్.
అందువలన ఆ నొప్పి తెలియజేసేటటువంటి పని చేస్తాడు అనుకుంటా ఇట్లా హాస్పిటల్కి.
హుహు. హ్మ్. కార్పొరేట్.
ఇప్పుడు వాస్తవంగా అయితే అందరూ ఒక హాస్పిటల్కి వెళ్ళరు కదా, ఇప్పుడు దానికి మళ్ళీ బ్రోకర్లు వ్యవహారం చాలా చచ్చుద్ది.
హ్మ్. వెళ్ళలేరు. హ్మ్. అవునవును. హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే ఆరోగ్యశ్రీ అనేటప్పటికి ఎగబడి వెళ్ళిపోతున్నారు, ప్రతి చిన్నదానికి వెళ్ళిపోతున్నారు.
అదే కదా! హ్మ్.
ఇదివరకైతే కనుక ఇట్లా హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళమా మనం?
అదే కదా! హ్మ్.
నాకు అపెండిసైటిస్ వస్తే 2-3 ఏళ్ళు పట్టింది నేను హాస్పిటల్కి వెళ్ళడానికి.
హ్మ్.
అయితే అప్పటిదాకా బతుకుంటారా అంటే కడుపు నొప్పి తెలియదు.
హ్మ్.
అందుకే చివరికి వెళ్ళేటప్పటికి నీకు ఇంకా నెల రోజుల్లో ఆపరేషన్ చేయకపోతే పోతావు, నెల రోజులు కాదు ఇమ్మీడియట్గా చేయాలన్నారు.
అదే. అదే. హ్మ్.
అది మామూలుగా సన్నటి తీగలాగా ఉంటుంది, ఎంట్రుకలాగా, అది కాస్త బొటనేలంత లావయింది ఉండుకోమని.
హ్మ్. హ్మ్.
అది అంటే 2 ఏళ్ల ముందు నుంచి కడుపు నొప్పి వస్తుంది కానీ మనకి తెలిసేది కాదు, కుడి సైడ్ వస్తే ఇట్లా వస్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అయితే 2 ఏళ్ళు బతకరు, ఇదేదో 6 నెలల నుంచి వచ్చి ఉంటుంది, నీకు అంతకుముందు సిమ్టమ్స్ బిగిన్ అయ్యి ఉంటాయిలే అని డాక్టర్ చెప్పారు.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు అనుకోండి, వెళ్ళగానే ముందు ఆపరేషన్ ఓకేనేస్తారు.
హ్మ్.
అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి తేడా అది. ఇంకోటి మనం చూసుకునేటటువంటి క్రమంలో కూడా ఇదివరకు డబ్బులు చేతిలో ఉంటేనే హాస్పిటల్ మొహం చూసేవాళ్ళు, ఇప్పుడు ముందు కార్డు చేతిలో ఉంటే చాలు వెళ్ళిపోతున్నాం.
హ్మ్. అవును. వెళ్ళిపోయి జాయిన్ అయిపోతున్నారు.
ఇది ఒక రకంగా హాస్పిటల్కి బెనిఫిట్, అలాగే వాళ్ళ ఆరోగ్యానికి బెనిఫిట్.
అవును. హ్మ్. హ్మ్.
కానీ దానికి తగినటువంటి ఒక రకమైనటువంటి సేవాభావం లోపించింది.
హ్మ్.
మాట్లాడే తీరులో కానీ ఇది కానీ కమర్షియల్ లుక్కు, లేకపోతే కనుక ఆధిపత్యపు లుక్కు కనబడటం వల్ల ఎదురవుతున్న సమస్య.
అదే. హ్మ్. అవును. సేవ అనేది ఎప్పుడో పోయిందిలేండి. కార్పొరేట్ హాస్పిటల్ ఎక్కడా చూడలే. కానీ రేపొద్దున్న ఎవరొచ్చినా సరే ఈ డీబీటీలకే ప్రాధాన్యత. ఇప్పుడు బాబు గారు చెప్పేసింది కూడా అదే, సూపర్ 6 ఏది కానీ ఇంకా ఈ వైద్యం అనేది కొన్ని రోజులకి దీని మీద ఇమీడియట్గా దీనికంటూ ఒక ఫండ్ కేటాయించి ఎప్పటికప్పుడు కనీసం మీరు ఇందాక చెప్పిన 3 నెలలకు ఒకసారి రిలీజ్ చేయకుండా ఇలా ఏళ్ల తరబడి వదిలేస్తే ఇంకా సామాన్యుడికి ఇంకా అందరి ద్రాక్షగా అయిపోద్దా ప్రైవేట్ వైద్యం?
ఇక్కడ చిన్న లాజిక్ ఉంది, చిన్నదిగా చాలా పెద్ద లాజిక్. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి లాస్ట్ 6 మంత్స్ నుంచి అనుకుంటా సగానికి సగం ఖర్చు మిగిలిపోయింది. ఎందుకయ్యా అంటే ఇప్పుడు ఈ స్కీమ్ ఆరోగ్యశ్రీ రాష్ట్ర ప్రభుత్వం కట్టక్కర్లా, కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ కిందకి వెళ్ళిపోతుంది.
ఆయుష్మాన్ అలాగనే మొత్తం కాదు కదా, కేంద్రం మొత్తం ఇస్తుంది.
మొత్తం ఆయుష్మాన్ భారతే.
అవునా? హ్మ్. హ్మ్.
వాళ్ళు 5 లక్షల రూపాయల దాకా ఇచ్చారు కదా, ఈయన 20 లక్షలు అన్నాడు ఇప్పుడు.
హ్మ్. 20,00,000 అన్నారు.
కాకపోతే 20 లక్షల కేసులు ఎన్ని ఉంటాయి, 1% 2% ఉంటే అంతకు మించి ఏముండదు కదా, 5 లక్షల దాకా అంతే.
రేరుగా ఉంటాయి. అదే. అవును. మాక్సిమం 2-3 లక్షల్లోనే క్లియర్ అవుతది బిల్లు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు దాదాపుగా సగం బిల్లులు ఆయుష్మాన్ భారత్ నుంచి వెళ్ళిపోతున్నాయి.
హుహు.
ఇక భవిష్యత్తులో చేయదలుచుకుంటే అంటే మేబీ నేను అనుకోవడం మోడీ మరొకసారి అధికారంలోకి వస్తే ఇప్పుడు ఇవాళ ఆరోగ్యశ్రీకి వీళ్ళు ఎట్లయితే పెట్టారో సేమ్ టైం కేంద్రం పెడుతుంది, డైరెక్ట్గా సెంట్రల్కి పెట్టడమే, సెంట్రల్ ఆఫీసులు ఎక్కడికక్కడ పెడతారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పటికీ మనకి ఆయుష్మాన్ భారత్ అయితే మోడీ పేరుతో మెసేజ్ వస్తుంది, రేపు అదే వస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏమవుతున్నదంటే ఆయుష్మాన్ భారత్ బొమ్మ అక్కడ పెట్టకుండా తీసేసి తర్వాత చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మేబీ రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిందనుకోండి, హ్యాపీగా మొత్తం తీసుకెళ్ళి కేంద్రానికి వదిలేస్తుంది.
హుహు.
ఆయుష్మాన్ భారత్ అవసరమైతే మోడీతో మాట్లాడి చంద్రబాబు ఈ మేనేజ్ చేయడం తెలుసు కాబట్టి, నిర్వహణ సామర్థ్యం ఉంది కాబట్టి ఆయన ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం పెట్టండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్ని కోట్ల మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అనేది కేంద్రానికి కూడా తెలుసుద్ది.
వైద్యం చేయించుకుంటున్నారు. హ్మ్. అప్పుడు నిధులు కూడా పక్కదారి పట్టకుండా ఉంటాయి. వేరే వాటికి.
వాళ్ళు నాకు తెలిసి ఆయుష్మాన్ భారత్ అయితే 45 రోజులకు ఒకసారి నిధులు రిలీజ్ అవుతున్నాయి.
అవును.
వీళ్ళు ఇప్పుడు ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి ఇచ్చిన డబ్బులు ఈ మధ్య కాలంలో ఆయుష్మాన్ భారత్ డబ్బులే, ఆ డబ్బులే రిలీజ్ చేశారు వీళ్ళు అట్లా రాగానే అటుకి
ఆహా! హ్మ్. హుహు. మొన్న 50 కోట్లు ఏదో ఇచ్చారన్నారు. హ్మ్. అంటే కేంద్రం ఎప్పటికప్పుడు రిలీజ్ చేస్తుంది. వీళ్ళైతే ఇవ్వట్లేదు రాష్ట్ర ప్రభుత్వం.
అది వీళ్ళు వాడేస్తున్నారు మధ్యలో.
హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికైతే హాస్పిటల్ యాజమాన్యాలు ప్రకటించాయి, 22వ తేదీ నుంచి వైద్య సేవలు నిలిపేస్తాము, ఆరోగ్యశ్రీ కింద చికిత్సలు చెయ్యము అని. మరి ఇమీడియట్గా దాని మీద ఏమైనా యాక్షన్ ప్లాన్ ఉంటుందా? అదే కనుక జరిగితే నిజంగా సామాన్యులు అయితే చాలా సఫర్ అవుతారు. దాని మీద ఇమీడియట్గా చర్యలు అయితే తీసుకోవాలి. ఏం చేస్తే మన ప్రభుత్వాలు అనేది చూద్దాం.